హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గుత్తి వంకాయ మసాలా కూర చేస్తున్నాను. వాటికి అరకిలో వంకాయలు తీసుకున్న. కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగానే మనం మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని ఎంపుకోవాలి. ఎంపుకున్న పల్లీల్ని వేరే బౌల్లో వేసుకోవాలి. ఓ రెండు చెంచాల నువ్వులు ఎంపుకోవాలి. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఎంపుకోవాలి. ఓ రెండు చెంచాల ధనియాలు ఎంపుకోవాలి. తర్వాత ఒక స్పూను సాజీరా, రెండు ఇలాచి, రెండు దాల్చిన చెక్క, ఓ నాలుగు లవంగాలు, అవి కూడా కొంచెం లైట్గా ఎంపుకొని తీసుకోవాలి. ఎంపినవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. కొంచెమంత చింతపండు నానబెట్టి వేసుకోవాలి. రెండు టమాటో ముక్కలు వేసుకోవాలి. అర చెంచా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లెక్క పట్టుకోవాలి. వంకాయలు ఇలా ఒకసారి కడిగి వేరే నీళ్ళు పోసుకోవాలి. అందులోనే కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి. వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి. పుచ్చులు గిట్లా ఉందేమో చూసుకోవాలి. వంకాయలని ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని మరోసారి కడుక్కోవాలి. మనం ముందుగానే నూరుకున్న మసాలా పేస్టుని ఇలా వంకాయలలో నింపుకోవాలి. అన్నీ ఇలా చూపిస్తున్న విధంగా నింపుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పట్టు పెట్టుకొని పోపుకి సరిపడా నూనె పోసుకోవాలి. పోపులో అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు వేసుకొని పోపు వేడయ్యాక ఒక ఉల్లిగడ్డ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు వేసుకోవాలి. వంకాయలు మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉడికించుకోవాలి. వంకాయలు మంచిగా ఫ్రై అయ్యాయి. మరోవైపు ఇలా తిప్పుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
అర చెంచా పసుపు వేసుకోవాలి.
ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్టు, రెండు చెంచాల కారం, టేస్ట్కు సరిపడా ఉప్పు ఇలా కలుపుకోవాలి.
రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
మిగిలిన మసాలా ఇందులో వేసుకోవాలి. అందులో కొంచెం నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా ఉడుకుతుంటే ఒకసారి కలుపుకోవాలి. నూనె ఇలా పైకి తేలిందంటే కూర అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగంత కొత్తిమీర చల్లుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన గుత్తి వంకాయ మసాలా కూర రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.